హలో హాయ్ గాయస్ అందరికీ, Siri official YouTube channel. ఈరోజు మీ ముందు ఒక మంచి ప్రాంక్తో వచ్చాను. ఏంటంటే దేవరా మూవీకి వెళ్దామని సిరిని రెడీగా అమ్మని చెప్పాను. మూవీకి అయితే ఏం తీసుకెళ్ళను కానీ ప్రాంక్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పుడైతే 12:30 అవుతుంది. 2కి సినిమాకి వెళ్దామని రెడీగా అమ్మని చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఫ్రెండ్స్, కెమెరా సెట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, కెమెరా సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసిన, అన్నం పెడుతుంది, తిని వెళ్దామని చెప్పాను మూవీకి. చూడండి ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది, ఎలా ఆట పట్టిస్తాను.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
కడుక్కున్నావా? కడుక్కున్నావా?
కడుక్కున్నాను.
మమ్మీ పడుకుని స్నానం చేపించిన అస్సలు లేసలేదు.
ఎంతసేపు అయి పడుకొని? వాటర్ కొన్ని.
ఇంత లేట్ అయింది తొందర వస్తాను, ఇంత లేట్ అయింది తొందర వస్తాను. అసలు ఈరోజు అయితే తోటకూర అసలు తిన్నే బుద్ధి కాలే. రెడీ అయినా నువ్వు తినడమే ఆలస్యం, వెళ్దాము. నేను తిన్నా ఆల్రెడీ, పాపకు స్నానం చేయించిన, పండుకుంది. బాగుందా కర్రీ? ఫోన్ ఇనా ఒకసారి.
నీ ఫోన్ అవతల ఉంది.
ఉం?
అవతల ఉంది అని.
యువతల ఫోన్ తెచ్చుకుంటావు, ఛార్జింగ్ లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పుడు వీడియో తీయాలి కదా. ఫోన్ ఉన్నారు. అంతసేపటి ముందు రెడీ కమ్మన్నావు, ఇంతసేపు అయ్యా అసలు. మూవీ అయిపోయినాక బిర్యానీ తిందామా? మూవీ అయిపోయినాక బిర్యానీ తిందామా?
ఏంది సరే, ఎప్పుడు ఏమంటారు నీదొకటి, ఎప్పుడు ఏమంటారు బిర్యానీ తిందాము, పానీపూరి తిందాము, ఎప్పుడు ఇదేనా? బయట తిందాము, పానీపూరి తిందాము, ఎప్పుడు ఇదేనా? బయటికి వెళ్దాము, షాపింగ్కి వెళ్దాము.
ఏమైంది?
ఎప్పుడు ఏదో ఒకటి అంటేనే, ఎప్పుడు ఎక్కడనో ఒకటి తిరుగుతావు. నేనేం వర్క్ చేసుకోవద్దు, నాకు వేరే పనులు ఏమి ఉండవు కదా.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నువ్వే కదా మూవీకి తీసుకెళ్తా రెడీ అవ్వు అన్నావు. మూవీకి తీసుకెళ్తా రెడీ అని నువ్వే చెప్పినావు కదా.
రెడీగా అమ్మని చెప్పిన కానీ ఎప్పుడు మధ్యాహ్నం టైంలో ఏమంటారు, మధ్యాహ్నం టైంలోనే వీడికి వెళ్దాం ఆడికి వెళ్దాం అంటే నాకేం పేషెంట్స్ ఉన్నారు, నాకేం పేషెంట్స్ ఉన్నారు.
అడిగినా నేను ఫస్ట్ పోదామని అడిగినా నువ్వు అసలు నేను ఏమన్నా మనం అసలు అవును బాగుంది అన్నా కానీ వెళ్దామన్నానా?
నిన్ను అనలేవా? దేవరా మూవీ బాగుందంట వెళ్దాం బావా అన్నావు.
నువ్వే రెడీగా సిరి వెళ్దామన్నావు. ఎందుకు మళ్ళీ ఇప్పుడు సీరియస్ అవుతున్నావు?
అవును సరే, ఎప్పుడు ఏదో ఒకటి పెడతావు నువ్వు. మధ్యాహ్నం ఖాళీగా ఉన్నా కొంచెం పేషెంట్స్ లేరంటే ఏదో ఒకటి. మొన్ననేమో బిర్యానీ తిన్న బావ కల్వకుర్తి పోదామని చెప్పినావు, ఏమో బిర్యానీ తిన్న బావ కల్వకుర్తి పోదామని చెప్పినావు, తీసుకుపోయినావు.
అయ్యో తినాలనిపించింది అడిగిన తప్ప ఏమన్నా?
ఎప్పుడు ఏదో ఒకటి తిరుగుడైనా, ఒకరోజు షాపింగ్ అంటావు, వీక్లీ వీక్లీ ఏదో ఒకటి పెడతావు. కానీ వీక్ ఏమంటారు, ఏదైనా ఒకరోజు ఖాళీగా ఉందాము అని అనుకోను అయితే.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నేనేమన్నా తీసుకోపోమన్నా? నేను బిర్యానీ తినిపించినా, గప్చుప్ తినిపించినా, షాపింగ్ చేయించినా అని మాట్లాడుతున్నావు. చూపు తినిపించినా, షాపింగ్ చేయించినా అని మాట్లాడుతున్నావు.
ఏమి రాత రాసావురా దేవరా.
నువ్వు తినిపించకుంటే ఇంకెవరు తినిపిస్తారు? నువ్వు తినిపించకుంటే ఇంకెవరు తినిపిస్తారు?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇట్లా మాట్లాడుతున్నావు.
నాకు ఇబ్బంది అనిపిస్తుంది సరే, ఊరికే బయటికి తీసుకెళ్ళాలంటే.
ఏ నేనే ఇబ్బంది అనిపిస్తున్నానా?
కొన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, కొన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో,
ఏంది ఏంది
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాప.
కొన్ని రోజులు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో.
ఎందుకు ఎందుకు?
ఊరికే నాకు డిస్టర్బ్ అవుతుంది. నాకు ఇప్పుడు సీజన్ టైము ఏమంటారు, నువ్వు ఇటు పోదాం అటు పోదాం అటు పోదాం అటు పోదాం అంటే నాకు ఎట్లుంటుంది చెప్పు.
నేను దేనికి పిలిచిన చెప్పు? నిన్ను దేనికి పిలిచిన? ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా ఖాళీగా ఉంటే రీల్స్ చేద్దాం రా అన్న ఎప్పుడైనా.
ఒకరోజు రీల్స్ చేద్దాం అంటావు, ఒకరోజు పార్క్ పోదాం అంటావు, ఒకరోజు ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు.
ఇప్పుడు వెళ్దామా వద్దా ఒక్కటి చెప్పు. నువ్వంతా సోది పెట్టకు. ఇప్పుడు వెళ్దామా వద్దా ఒక్కటి చెప్పు. నువ్వంతా సోది పెట్టకు.
ఏడికి వెళ్తాం సరే, నాకు పేషెంట్స్ ఉన్నారు, నాకు వర్క్ ఉంది.
మరి ఎందుకు వచ్చినావు ఇంటికి? నన్ను ఎందుకు రెడీగా ఉన్నావు?
మొన్న ఫుల్ బిజీగా ఉన్నా, వస్తావా రావా ఇంటికి, నేను రెడీ అయి ఉన్నాను. ఏమంటారు, ఆ రోజు రీల్స్ చేద్దాం వచ్చిన, మళ్ళీ మొన్న బిర్యానీ తినడానికి రమ్మన్నావు. ఏం చెప్పి తిరుగుడు, ఓకే నువ్వు ఫీల్ అవుతావని వచ్చిన ఈరోజు.
ఏం చెప్పనులే, ఏం చెప్పనులే.
చెప్పకబ్బా, ఫీల్ అయ్యేది దేనికి, ఫీల్ అయ్యేది దేనికి?
అరే ఏం చెప్పనులే.
చెప్పు.
అరే ఏం చెప్పనులే.
చెప్పకు సిరి, అవసరం లేదు.
ఎవరి కోసం రీల్స్? ఎవరు, నా కోసమేనా? నేను ఒక్కదాన్ని చూసుకోవడానికి ఏమన్నా?
మన కోసమే కానీ, మన కోసమే కానీ ఏమంటారు, నాకు ఇబ్బంది అవుతుంది.
అంటే ఇప్పుడు నువ్వు మూవీకి పోదామని అన్నది ఇవన్నీ అంటందుకేనా? ఇవన్నీ అంటందుకేనా?
ఇవన్నీ అంటానికే కాదు కానీ ఏమంటారు, పోవద్దు తిరగొద్దు అని చెప్తున్నా. అటు ఇటు తిరిగితే టైం వేస్ట్ అవుతుంది మనకే.
నువ్వు ఎందుకు చెప్పినావు నాకు ఫోన్ చేసి? ఎందుకు చెప్పినావు?
నువ్వేమంటావు, రెడీ అవుతావా కావా అని? నీకు ఇంట్రెస్ట్ లేని రెడీ అయినా?
అరే నువ్వు చెప్పినావు అని నేను రెడీ అయినా. ఇంట్రెస్ట్ ఉంది ఇంట్రెస్ట్ లేదని నీకు చెప్పినా?
ఇంకా సరే, ఎప్పుడు ఏదో ఒకటి అవుట్ సైడ్ వెళ్దాంలే. ఏమొద్దు, వర్క్ చేసుకోవద్దు, ఏమొద్దు.
ఓవర్ యాక్షన్ చేయకు. ఎవరు ఎవరు తీసుకోమంటలేరు నిన్ను, కానీ ఓవర్ యాక్షన్ చేయకు.
ఇంకేమన్నా నీకే అర్థం కావాలి. నేనేం చెప్పలేను నీకు ఇంతకన్నా ఎక్కువ. నన్ను అక్కడికి ఇక్కడికి రమ్మనకు, నన్ను ఇబ్బంది పెట్టకు సరే.
సరేలే ఏం చెప్పను.
ప్లీజ్. ఏం ప్లీజ్.
సరేలే ఏం చెప్పను.
ఏమంటారు, నాకు నా వర్క్ డిస్టర్బ్ అవుతుంది నీ వల్ల.
నా వల్లనే వర్క్ డిస్టర్బ్ అవుతుందా?
అవునే నిన్ను.
నా వల్లనే వర్క్ డిస్టర్బ్ అవుతుందా?
అవునే నిన్ను.
నేను
మనసు ఇచ్చినానే మరిచిపోయినావే ప్రేమ.
ఏమంటారు, నువ్వు లేకుండా నేను రెగ్యులర్గా ఎక్కడికి వెళ్ళకపోయేటోడిని కదా.
లేక ముందుకు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
ఇంత తిరుగుడు ఉంటుందని తెలియదు కదా.
ఇప్పుడు ఏం చేయాలి నేను?
నేను ప్రతిరోజు పొద్దున మార్నింగ్ 7 పోతే నైట్ 9కి వస్తుండే. ఇప్పుడు మధ్యాహ్నం రావాలి, పిలిచినప్పుడు రావాలి, నీకేమైనా అవసరం ఉన్నా రావాలి, మమ్మీకి ఏమైనా ఇబ్బంది ఉన్నా రావాలి.
అవును మరి చూసుకోవాలి.
నువ్వే చూసుకో,
మమ్మల్ని ఎవరు చూసుకుంటారు? నువ్వే కదా చూసుకునేది.
నువ్వు చూసుకోవాలబ్బా.
అట్లా మాట్లాడకు నువ్వు, నాకు కోపం వస్తుంది.
కోపం రావడానికి ఏముంది చెప్పు?
పిచ్చిలేవని నాకు.
కోపం రావడానికి ఏముంది? కోపం రావడానికి ఏముంది చెప్పు? ఒక మాట చెప్పు, ఈ మాట కోపం ఉంది బా అని చెప్పు, నేను దానికి కూడా అగ్రి అవుతా.
సర్లే ఏం తీసుకుపోవద్దులే, ఏం తీసుకుపోవద్దులే, మా ఇంటికి వద్దులే, మా ఇంటికి వద్దులే.
వెళ్ళు మరి, నీకేమైనా భయం అవుతుందా? నాకు చేతులు కాళ్ళు లేవా వండుక తినడానికి? నువ్వు కాబట్టి వండుతున్నావు, నువ్వు కాబట్టి పెడుతున్నావు.
వద్దొద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా.
అరే బాలే రైస్ తీసి.
ఇంత తిరుగుడు ఉంటుందని తెలియదు కదా.
ఇప్పుడు ఏం చేయాలి నేను?
నేను ప్రతిరోజు పొద్దున మార్నింగ్ 7 పోతే నైట్ 9కి వస్తుండే. ఇప్పుడు మధ్యాహ్నం రావాలి, పిలిచినప్పుడు రావాలి, నీకేమైనా అవసరం ఉన్నా రావాలి, మమ్మీకి ఏమైనా ఇబ్బంది ఉన్నా రావాలి.
అవును మరి చూసుకోవాలి, మమ్మల్ని ఎవరు చూసుకుంటారు?
నువ్వే చూసుకో,
నువ్వే కదా చూసుకునేది.
నువ్వు చూసుకోవాలబ్బా.
అట్లా మాట్లాడకు నువ్వు, నాకు కోపం వస్తుంది.
కోపం రావడానికి ఏముంది చెప్పు?
పిచ్చిలేవని నాకు.
కోపం రావడానికి ఏముంది?
ఎందుకు అట్లా తింటే అయిపోతుంది కదా. అంత కోపం ఉన్నావు మరి ఇంటికి ఎందుకు వచ్చినావు?
టవాలి టవాలి అబ్బా.
పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. పెద్ద గొడవ పెట్టుకొని కూర్చుంటాడు మనిషి.
గొడవ పడడానికి ఏముంది సిరి? నీ వల్ల నేను నా లైఫ్ నేను అనుకున్న గోల్ చేరలేకపోతున్నా. నీ వల్ల ఎంత లాస్ తెలుసా?
నా వల్ల నేనా? ఎందుకు ఏమన్నా నిన్ను?
అరే నువ్వు అంటే ఇంటికి రా, ఆంటీ ఇంటికి రా, రీల్స్ చేద్దాము, ఒకరోజు బిర్యానీ తినడానికి పోదాము, ఒకరోజు గప్చుప్ తినడానికి పోదాము, ఇదేనా?
మరి నిన్ను కాకపోతే ఎవరిని అడగాలి? ఎవరిని అడగాలి?
నా తోకని అడగాలి.
అడుగుతలే ఇప్పటి నుంచి.
ఏమన్నా ఉంటే ఇంట్లో చేసుకుని తిని, లేకపోతే లేదు. ఊరుకో. నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకు, నువ్వు ఇబ్బంది పడకు, ఓకేనా? ఫస్ట్ ఇది తీసేసి
పెద్ద ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడకు, నాకు పిచ్చి లేవని
పిచ్చి లేదు, రక్షణ లేదు. కానీ
పో మళ్ళా. ఎవరు రమ్మన్నారు నిన్ను? తినను కూడా తినలేదు సరిగ్గా. నేను రమ్మని చెప్పలేగా నేనైతే.
కర్రీ బాగాలేదు కదా, కర్రీ బాగాలేదు కదా,
పో మరి,
కర్రీ బాగాలేదు కదా.
పో మళ్ళా. నిన్ను ఉండమని నేనేం చెప్పలే, పో. అన్నం కూడా సరిగ్గా తినలే కదా.
నీకు వద్దు తినబుద్ధి కావాలి, ఏం తింటారు? నువ్వు ఇష్టం కదా, ఏమైనా తింటావా?
నీ వల్లనే గోల్ రీచ్ అవుతలేను, నీ వల్లనే క్లినిక్స్ చూసుకుంటలేను అంటే నేను ఏమంటున్నా నిన్ను? అంటే రీల్స్ చేద్దామన్నది నా కోసం ఏమన్నా?
అంటే నాకు ఇబ్బంది అవుతుంది అబ్బా, చేసినప్పుడు చేయలేదు సరే. ఒకరోజు హైదరాబాద్లో వర్క్ ఉందంటే వెళ్ళకు బావ, తర్వాత వెళ్ళు, ఏమంటారు మమ్మీ ఏడుస్తుంది అని చెప్పినావు.
అవును మరి మమ్మీకి హెల్త్ బాగాలేకున్నా కాబట్టి నేను ఉండమని చెప్పిన, ఆ దానికి ఏమైంది?
చూసుకోలేవా మమ్మీ? ఒక్కదాన్ని ఉంటే చూసుకోలేవా చెప్పు?
అయ్యా హెల్త్ బాగాలేకుంటే ఏడుస్తుందని భయంతో ఉండమన్న దానికి ఏమైంది ఇప్పుడు అనాలా నువ్వేమన్నా?
మొన్న ఒకటి వనపర్తిలో ఒకటి మీటింగ్ ఉండి ఆడిపోదామంటే ఆడిపోద్దాను. నువ్వు ఎప్పుడు ఏదో ఒక దగ్గరికి వాయిదా వేసుకుంటూనే వెళ్తున్నావు కానీ పర్ఫెక్ట్గా పో బావా, ఇది ఈడికెళ్ళు అని అంటున్నావు.
అంటే ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
రోజు మళ్ళీ మార్నింగ్ టైంలో లేటే అవుతుంది. మమ్మీని పట్టుకో అంటావు, కర్రీ కాలే అంటావు, అన్నం కాలే అంటావు, టిఫిన్ కాలే అంటావు.
మరి ఇప్పుడు నిన్ను ఏం చేయమంటావు? ఏం చేయమంటావు?
ఏం చేయమనకు, ఏం చేయమనకు, నాకు ఏం చెప్పకు. ఏమంటారు, నన్ను బయటికి తీసుకెళ్దాము అని ఇబ్బంది పెట్టకు, ఓకేనా? హలో, నువ్వు ఏడిస్తే నాకేం భయం అవుతలేదు సిరి, ఏడిస్తే నాకేం భయం అవుతలేదు సిరి. పో 1 వీక్ మీ అమ్మల ఇంటికాడ ఉండి రాపు పోయి, మీ అమ్మల ఇంటికాడ ఉండి రాపు పోయి.
కన్నుల్లో కన్నీరై వదిలి వెళ్ళకే.
అంటే నేనే ఇబ్బంది అవుతున్నానా నీకు?
అరే నాకు ఇబ్బంది అవుతుంది సిరి, బయటికి వెళ్ళాలి అటు ఇటు తిరగాలంటే ఇబ్బంది అవుతుంది. నీ వల్ల నేను గోల్ రీచ్ కాలేకపోతున్నా.
అనవసరంగా ఎందుకు రెడీగా ఉన్నావు చెప్పు నన్ను. అనవసరంగా ఎందుకు రెడీగా ఉన్నావు చెప్పు నన్ను.
నాకు వచ్చిన కోసం ఎవలకు రావద్దు అయ్యా.
రెడీ అయితే ఖరాబ్ అవుతున్నావా అమ్మ?
ఖరాబ్ అవుతారా ఎట్లా? ఎంత పని ఉంది తెలుసా నాకు పొద్దున్న నుంచి.
నీ ఇష్టమే.
బ్లౌజులు ఉన్నాయి కుట్టుకునేవి, పీస్ పెట్టేసి పాపను రెడీ చేసి నేను రెడీ అయ్యి నాకు ఎంత టైం పడుతుంది చెప్పు. ఎందుకు మనుషులతో ఇంతగానో ఆడుకోవడం?
ఇప్పుడు బాధపడేందుకు?
అమ్మ వాళ్ళ ఇంటికో అంటే అంత బరగైతున్నానా నీకు? అంటే అంత బరగైతున్నానా నీకు?
మనసును వేయి కన్నులతో కాపు కాస్త.
సరేలే పోతలే.
సరే వెళ్ళు, బాయ్. బస్ కాడ దింపేసి వస్తున్నా, దింపేసి వస్తున్నా. ఎన్నిసార్లు పోయినావే?
వదిలిపోతున్నావా, నన్ను ఒంటరి చేసావా?
పిచ్చి సిరి, నన్ను ప్రాంక్ చేసిందే, నన్ను ప్రాంక్ చేసిందే. నిజమే, జోక్ కాదు. పోదాం మూవీకి వెళ్దాం, జోక్ కాదు, వెళ్దాం.
అవసరం లేదు,
ప్రాంక్ చేసింది,
అవసరం లేదు.
ప్లీజ్, సారీ, బాధపడకు.
ఇంత ఏమంటారు, ఇంత స్ట్రెస్ తీసుకొని ఇంత రెడీ అయ్యి అలాంటి ప్రాంక్లా చేసేది చెప్పు. ఇంతసేపు నుంచి టైం వేస్ట్ అయింది అసలు.
ప్రాంక్ అంటే అట్లనే ఉండాలి.
ఇంతసేపు నుంచి టైం వేస్ట్ అయింది. పాపను రెడీ చేసి, నేను రెడీ అయ్యి, తన డ్రెస్ వేసి ఎంత టైం వేస్ట్ చెప్పు. ఎన్ని బ్లౌజులు ఉన్నాయి చూడు కుట్టుకునేటివి.
సారీ బంగారం, సారీ.
శారీస్ తేను అడయ్య తేను అడయ్య, ఇంక నేను కుట్టుకోవద్దా? ఎడిటింగ్ చేసుకున్నావంత వరకు.
మధ్యాహ్నం చూడు. సారీ.
ఏది ఎడబెట్టినావు కెమెరా? ఏది?
అద్దముల్లా. సారీ సారీ.
అసలు గట్ల తిన్నాయి తాగి అంటే అసలు నిజంగా అన్నట్టు అనిపిస్తుంది తెలుసా, ఎంత బాధ అనిపిస్తుంది అసలు.
పిచ్చిదానా,
ఇంకోసారి అడగాలనిపిస్తుందా?
నేను రియల్గానే
రియల్గా అన్నట్టే ఉందిలే.
ఏ జోక్ చేసాను ప్లీజ్,
నాలోనే చాలానే ఊహించుకున్నానే.
బాధపడితే.
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూ.
సారీ సారీ
ఏం సారీ చెప్పొద్దు.
సారీ.
అసలు రీల్స్ చేద్దాంరా అంటే అసలు ఈసారి పిలవాలన్నా కానీ ఆ రోజు ఆ మాట అనే అనిపిస్తుంది.
ఏం కాదు, లైట్ తీసుకో, ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా అయితే ప్రాంక్ అయింది, చాలా ఫీల్ అయింది, బాధపడుతుంది చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్. నేను చెప్పి ఒకసారి చెప్పి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు ప్లీజ్, ఓకేనా? Thank you, thank you for watching. Okay, bye bye.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం. నువ్వు.